Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి ముచ్చర్ల అరుణ గారి గురించి తెలుసుకుందామండి. ఒక భారతీయ సినీ నటి. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో పలు చిత్రాల్లో నటించారు. 10 ఏళ్లకు పైగా సినిమా కెరీర్. సుమారు 70 చిత్రాలకు పైగా నటించారు. 1981లో ఈవిడ తొలి తెలుగు చిత్రం సీతాకోక చిలుక ఉత్తమ జాతీయ చిత్రంగా బంగారు నెమలి పురస్కారాన్ని అందుకుంది. సినిమా రంగం నుంచి బయటకు వచ్చిన తర్వాత చండీగఢ్కి చెందిన వ్యాపారవేత్తను వివాహం చేసుకొని గృహిణిగా మారారు. ఈమెకి మొత్తం నలుగురు ఆడపిల్లలు. అరుణ గారు 1965 సెప్టెంబర్ 13న ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో జన్మించారు. చదువంతా హైదరాబాద్లోనే సాగింది. తండ్రి ఆదాయపు పన్ను శాఖలో ఆఫీసర్గా పనిచేసి మళ్ళీ వ్యవసాయం కూడా చేసేవారు. ఈమెకు ఒక సోదరి, ఒక సోదరుడు ఉన్నారు. ఈమెకు 1987లో బిజినెస్ మ్యాన్ మోహన్ గుప్తాతో వివాహం జరిగింది. వీరికి నలుగురు కూతుళ్ళు. వారి పేర్లు శిఖ, ఎస్వి, శోభిక, ఇంకా రియా. ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారు ఈ మధ్య. అరుణ సామాజిక మాధ్యమాల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. మ్యూజిక్ డ్యాన్స్ అకాడమీలో ఈమెను చూసిన దర్శకుడు భారతీరాజా గారు సినిమాలో నటించమని అడిగారు. మొదట్లో తటపటాయించిన అరుణ గారు తర్వాత ఆ అవకాశాన్ని వదులుకోలేదు. ఆ సినిమా సీతాకోక చిలుక. ఆ సినిమా మంచి విజయం సాధించింది. 1981 నుంచి 91 దాకా సినిమాల్లో నటించారు. వీరు నటించిన కొన్ని తెలుగు చిత్రాలు వచ్చి సీతాకోక చిలుక, జేగంటలు, జస్టిస్ చౌదరి, అడవి సింహాలు, ఆలయ శిఖరం, అగ్నిజ్వాల, కళ్యాణ వీణ, పుత్తడి బొమ్మ, రాకాసిలోయ, డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్, ముగ్గురు అమ్మాయిల మొగుడు, రారాజు, డాకు, శ్రీవారికి ప్రేమలేఖ, బొబ్బిలి బ్రహ్మన, రావు గోపాలరావు, స్వాతి, మూడేళ్ల ముచ్చట, దొంగల్లో దొర, అరుణకిరణం, ఆత్మబంధువు, చంటబ్బాయ్, దేశోద్ధారకుడు, శ్రీమతి ఒక బహుమతి, భానుమతి గారి మొగుడు, శృతిలయలు, సంసారం ఒక చదరంగం, స్వర్ణకమలం, ఇన్స్పెక్టర్ ప్రతాప్, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, అడవిలో అర్ధరాత్రి, గీతాంజలి, 1990లో వచ్చిన ప్రజా ప్రతిఘటన చివరి చిత్రం. ముచ్చర్ల అరుణ తెలంగాణలోని కొత్తగూడెంలో, ఆంధ్రప్రదేశ్లోని తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా సమీపంలోని అజ్జుడుపాలెం చెందిన కుటుంబంలో జన్మించారు. ఈమె చెన్నై మరియు హైదరాబాద్లో పెరిగారు. అరుణ 1980లో విడుదలైన భారతీరాజా రూపొందించిన కల్లుక్కుల్ ఈరం అనే తమిళ చిత్రం ద్వారా సినీ రంగానికి ప్రవేశం చేశారు. ఆమె తరచుగా నటుడు విజయకాంత్తో శివప్పు మల్లి, నీది పిజై తత్తు, సత్తం సిరికరదు మరియు శంకర్తో కనల్లుక్కు కరై ఏతు చిత్రాల్లో జతకట్టారు. కొన్ని తమిళ సినిమాల్లో ఆమె రెండవ ప్రధాన మరియు సహాయక పాత్రల్లో కనిపించారు. డార్లింగ్ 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 చిత్రాల్లో పూర్ణిమ భాగ్యరాజ స్నేహితురాలుగా మరియు పెన్నిన్ వాక్కై సుధాకర్ సోదరిగా నటించింది. 1982లో విడుదలైన సస్పెన్స్ మూవీ కెల్వియుం నేనే పతిలుం నానేలో ఆమె కార్తిక్తో కలిసి నటించారు. ఇందులో నటి శ్రీవిద్య విరోధిగా నటించింది. అరుణ ముచ్చర్ల కూడా కథల సకలకళ సంపత్ నేను మరియు పెన్మణి ఆమె కన్మణి వంటి కొన్ని మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ చిత్రాల్లో కూడా నటించారు. 1981లో తెలుగు సినిమా సీతాకోకచిలుక ఉత్తమ చలనచిత్రంగా స్వర్ణ నంది అవార్డును అందుకున్నారు. ఆమె 10 సంవత్సరాల్లో మొత్తం 4 దక్షిణ భారత చిత్రాల్లో 80 కంటే ఎక్కువ సినిమాల్లో నటించారు. 1987లో చండీగఢ్కు చెందిన వ్యాపారవేత్త మోహన్ను వివాహం చేసుకున్నారు మరియు ఈ దంపతులకు నలుగురు కుమార్తెలు. వీరు కుటుంబంతో కలిసి చెన్నైలో నివసిస్తున్నారు. ముచ్చర్ల అరుణ గారు ఇలా మాట్లాడుతూ, నేను నటిగా ఉన్నప్పుడు తెరపై నేను చేసిన పాత్రలు మరియు నేను చేసిన పాత్రల కోసం ప్రజలు నన్ను గుర్తించారు. మరియు ఇప్పుడు అది కొద్దిగా భిన్నంగా ఉంది, ఎందుకంటే వారు నన్ను వ్యక్తిగా చూస్తారు. నేను పాత్ర పోషించడం లేదు, నేను నేనే. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఉండటం గురించి మరొక గొప్ప విషయం ఏమిటంటే నేను ఇంట్లో నా పనిని నిర్వహించగలను మరియు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగలను. తద్వారా ఇది చాలా బాగుంది. పెరుగుతున్నప్పుడు మా అమ్మ తన సాంప్రదాయ వంట మరియు జీవన విధానాల గురించి నాకు చెప్పేది. కానీ నేను చాలా వినలేదు, ఎందుకంటే ఆమె కంటే నాకు బాగా తెలుసు. నేను పెద్దయ్యాక ఆమె తన జీవితాన్ని ఎలా జీవించినదే దాని ప్రాముఖ్యతను మరియు జీవన నాణ్యతపై నేను ప్రయోజనాలను నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నేను ఆమె జీవన విధానాన్ని అనుసరించడం ప్రారంభించాను. ఇన్స్టాగ్రామ్లో నా ప్రక్రియను భాగస్వామ్యం చేయమని నా కుమార్తెలు నన్ను అడిగారు మరియు అది అక్కడి నుండి సేంద్రీయంగా మారింది. జంజ్ అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. నేను నా పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు నా కంటెంట్ని షేర్ చేసి తయారు చేస్తాను. నేను సులభమైన వంటకాలను భాగస్వామ్యం చేయడానికి ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకు వంట చేయడానికి ఎక్కువ సమయం లేదు. చిన్నపిల్లలు నాకు మెసేజ్ చేసేటప్పుడు లేదా ఆంటీ ఈ రెసిపీకి ధన్యవాదాలు అని వ్యాఖ్యానించినప్పుడు లేదా వారు ఏదైనా చేయడానికి ప్రయత్నించినప్పుడు అది బాగా వచ్చిందని నాకు చాలా మధురంగా అనిపిస్తుంది. ప్రక్రియ లేదు మరియు అన్ని నిజాయితీగా నేను వంట చేస్తున్నప్పుడల్లా లేదు నేను పంచుకోవాలనుకునే రీల్ గురించి నాకు ఆలోచన అంటే నేను నా కుమార్తెలు వచ్చి షూట్ చేయమని పిలుస్తాను మరియు వారు నన్ను అలాగే రికార్డ్ చేస్తారు. నేను కొంచెం మాత్రమే సిద్ధం చేస్తాను మరియు వారు కూడా నాకు సిద్ధం చేయడానికి ఎక్కువ అవకాశం ఇవ్వరు. వారు అంటున్నారు, అమ్మ మీరు చెప్పవలసింది చెప్పడానికి మీకు ఒక టేక్ ఉంది, కాబట్టి మేము దాన్ని తప్పులు లేకుండా ప్రతి దాంతో అలా పోస్ట్ చేస్తాము. నేను వండటం నేర్చుకుంటున్నప్పుడు నేను వీడియోలు చూడటం లేదా వంట పుస్తకాలు చదవటం అలవాటు చేసుకున్నాను మరియు చిత్రాల మాదిరిగా ఫలితాలు రాకపోతే నేను చాలా నిరాశ చెందాను. కాబట్టి ఇప్పుడు వంటకాలను తయారు చేసే వ్యక్తిగా నేను వాటిని సులభంగా అనుసరించేలాగా చూసుకుంటాను మరియు మార్గంలో చిన్న చిట్కాలను ఇస్తూ ఉంటాను. ఎవరైనా ఫుడ్ వ్లాగ్ని ప్రారంభించడం కోసం మీరు మొదట ఎప్పుడు వండటం మరియు వండటం ప్రారంభించారో మీ గురించి ఆలోచించండి మరియు ఆ వ్యక్తికి వివరించండి. దీన్ని సరళంగా ఉంచడం మరియు మీరే వండటం ఎల్లప్పుడూ మీకు పనిచేస్తుంది. ఫ్యాన్ ఫాలోయింగ్ అని నేను అనుకోను. నేను నా కూతుళ్ళతో ఎలా మాట్లాడుతానో వారితో కూడా అలానే మాట్లాడతాను. ఎవరైనా నా వీడియోలను చూసి నన్ను ప్రశ్నలు అడగటానికి లేదా వారు చేసిన ఆహార చిత్రాలను పంచుకోవడానికి సమయాన్ని వెచ్చిస్తే, నేను వారి ప్రయత్నాలను అభినందించడానికి కూడా సమయాన్ని వెచ్చించాలి. నేను వీలైనంత వరకు సందేశాలు లేదా వ్యాఖ్యలకు ప్రత్యుత్తరం ఇవ్వటానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. నాది కాదు కానీ నా కుటుంబానికి ఇష్టమైనది బిర్యానీ. నేను ప్రతి ఆదివారం చేస్తాను. కుటుంబం అంతా తినడానికి వస్తారు. వారు రెసిపీని పోస్ట్ చేయడానికి నన్ను అనుమతించడం లేదు మరియు కుటుంబ రహస్యంగా ఉంచమని నన్ను కోరారు. మరియు వారికి తెలియకుండా నేను పోస్ట్ చేయలేను, ఎందుకంటే వారు నా కోసం మాత్రమే షూట్ చేస్తారు మరియు ఎడిట్ చేస్తారు. ఆనందం మరియు మంచి ఆత్మ. నేను నా పిల్లలకు వారి జీవితంలో స్థిరపడాలని మరియు వీలైనంత చురుకుగా ఉండాలని నేర్పించాను. కాబట్టి వారికి వారు కూడా ఒక ప్రేరణగా భావిస్తారని నేను ఆశిస్తాను. నా వీడియోలను చూసి నవ్వుతారని వ్యక్తులు చెప్పినప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీకు ఖచ్చితమైన ఇంగ్లీష్ అవసరం లేదని లేదా మీరు యవ్వనంగా ఉండాల్సిన అవసరం లేదని నా పేజీ వారికి చూపుతుంది. సరైన స్థలంలో ఉంటే మీరు ఏమి చేస్తారో మీ హృదయం చూపిస్తుంది. నా దృక్పథం ప్రత్యేకమైనది. మన ముందు చాలా తరాలు చేస్తున్నది ఇదే. మా అమ్మకు మట్టి కుండలు మరియు పాలిష్ చేయని బియ్యము, ధాన్యాలు బాగా తెలుసు. నా తరంలో మాత్రమే మేము వైట్ వాషింగ్ ద్వారా వెళ్ళాము. ఇప్పుడు మనం మన స్వంత సంస్కృతి యొక్క ప్రాముఖ్యతను నెమ్మదిగా అర్థం చేసుకుంటాము మరియు మన మూలాలకు తిరిగి వెళ్తున్నాము. కాబట్టి భవిష్యత్తు ఎక్కడ ఉంది? మరీ ముఖ్యంగా మనం ఎవరో సిగ్గుపడటం మానేయటం నేర్చుకోవాలి. నేను అమ్మమ్మని, అందులో నాకు సిగ్గులేదు. వాళ్ళంతా నా పిల్లలే అని భావిస్తున్నాను. నా దైనందిన జీవితంలో చిన్న చిన్న విషయాలను పంచుకోవడం వల్ల నాకు ఎలాంటి ఒత్తిడి ఉండదు. నేను పంచుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి మరియు నేను మా అమ్మ నుండి నేర్చుకున్న వాటిని పంచుకోవడానికి నేను సంతోషిస్తున్నాను. నా రీల్ మరియు రియల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం నాకు కనిపించలేదు, ఎందుకంటే నేను నా జీవితంలోని నిజాన్నే పోస్ట్ చేస్తున్నాను మరియు నేను చాలా కాలం పాటు అలా కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను అని తను చెప్పారు. యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేశారు. అలానే ఇన్స్టాలో కూడా తను రీల్స్ పెడుతూ ఉంటారు. తన వంట ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి. ముచ్చర్ల అరుణ గారి తన గార్డెనింగు, తన కుటుంబ శైలి గురించి అన్నీ చెప్తారు. మీరు వీరి ఇంటర్వ్యూలు కానీ వీరి సినిమాలు కానీ చూడాలంటే యూట్యూబ్లో చూడండి, మీకు లభిస్తాయి.
Over night stardom అనే మాట మనం ఇప్పుడు వింటున్నాం, కానీ చాలా ఏళ్ల క్రితమే ఈ విషయాన్ని చూపించిన కథానాయిక ముచ్చర్ల అరుణ. సీతాకోక చిలుక సినిమాతో రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ అయిపోయారు. అయితే ఎంత వేగంగా స్టార్ హీరోయిన్ గుర్తింపు పొందిన అరుణ ఆ తర్వాత అదే జోరులో ఇండస్ట్రీకి దూరం అయిపోయారు. అయితే ఇప్పుడు అరుణ ఏం చేస్తున్నారో, ఎక్కడుందో తెలుసా? భారతీరాజా గారి సినిమాలో హీరోయిన్ అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అచ్చ తెలుగు అమ్మాయిని అంతే అందంగా చూపించాలంటే ఆయనే అని అంటారు. అలాంటి దర్శకుడి నుండి ఒక హీరోయిన్ వస్తుందంటే అందరికీ ఆసక్తి ఉంటుంది. సీతాకోక చిలుక సినిమా హీరోయిన్గా అరుణ అనేసరికి అందరి కళ్ళు సినిమా మీదే. ఇప్పటిలా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా లేకపోవడంతో సినిమాలోని అరుణను చూసి మురిసిపోయారు. 1981లో భారతీరాజా తెరకెక్కించిన సీతాకోక చిలుక అప్పట్లో ఒక సంచలనం అని చెప్పవచ్చు. ఆ సినిమాలోని పాటలు, అందులో అరుణ క్లోజప్ షాట్లు, ముఖ కవళికలు, అమాయకత్వం ఇలా అన్నీ అదిరిపోయాయి. ఆ సీన్స్ ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అని చెప్పవచ్చు. ఆ రోజుల్లో ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అరుణకు ఓవర్ నైట్ స్టార్డమ్ లభించింది. అరుణ ఆ తర్వాత వరుస సినిమాల్లో నటిస్తూ కుర్రకారు గుండెల్లో చెరగని ముద్ర వేశారు. చంటబ్బాయ్, స్వర్ణకమలం, సంసారం ఒక చదరంగం, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. అలా అరుణ కేవలం 10 ఏళ్లలోనే 70కి పైగా సినిమాల్లో నటించారు. అలా హీరోయిన్గా దూసుకుపోతున్న సమయంలోనే పెళ్లి చేసేసుకున్నారు. బిజినెస్ మ్యాన్ మోహన్ గుప్తాను పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమయ్యారు. వీరికి నలుగురు సంతానం ఉన్నారు. ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయిన ముచ్చర్ల అరుణ రీసెంట్గానే ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఓపెన్ చేశారు. ఇన్స్టా ఖాతాలో వంటలు, హెల్దీ లైఫ్, వర్కౌట్స్ వంటి ఆసక్తికరమైన విషయాలను పంచుకుంటున్నారు. ప్రస్తుతం ఆమె ఇన్స్టా ఖాతాకు 1,70,000 మంది ఫాలోయర్స్ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. మొదట హీరోయిన్గా, ఆ తర్వాత చెల్లెలి పాత్రలు, ఆ తర్వాత పొగరపోతు కోడలి పాత్రలు ఎక్కువగా నటించారు. నటుడు నరేష్ పక్కన ఎక్కువ సినిమాల్లో చేశారు. ఆ తర్వాత సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేసి పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమయ్యారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.